ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీకి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ పల్నాడు జిల్లా SC సెల్ ఆధ్వర్యంలో నిరసన. నరసరావుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దని నిరసన కార్యక్రమంలో పాల్గొన్న Y S R C P Congress party P A C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, జిల్లా Y S R Congress party working president మాజీ శాసనసభ్యులు doctor Gopireddy Srinivasa Reddy, Y S R Congress party P A C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పదవుల్లో ఉన్న నాయకులు, ఎస్సీ నాయకులు, కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
వార్డు హెల్త్ సెంటర్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఇవన్నీ మెడిసిన్ అమ్ముకుంటున్నారు. అంతవరకు సరిపెట్టుకోలే. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఆ రోజు ఈ మెడికల్ కాలేజీలు ఎక్కడైనా ఒక్కటి తీసుకొచ్చారా మీ ఆధ్వర్యంలో అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా పూర్తి స్థాయిలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీని డబ్బు చేసుకోవటం కోసం, సొమ్ము చేసుకోవటం కోసం, నీ దగ్గర ఉన్నటువంటి నీకు డబ్బా కొట్టే వాళ్ళ కోసం నువ్వు ప్రైవేటీకరణ చేస్తానంటున్నావు చూడు, ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రతి పేదవాడు నిన్ను ద్వేషించే రోజు ఈ రోజు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పేదవాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ కాలేజీల్లో ఉన్న హాస్పిటల్స్కి పేదవాళ్ళందరూ కూడా చేరి వైద్య సదుపాయం అవకాశాలు కల్పించుకున్న పరిస్థితి. అలాంటి పరిస్థితిని పూర్తి స్థాయిలో పేద ప్రజలకి అందుబాటులో వైద్యం ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశాన్ని కల్పిస్తే, ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేయటం అనేది చేస్తామనేది ఆపకపోతే అన్ని విధాలా ఈ కూటమి ప్రభుత్వం అంతు తేలుస్తారని ప్రజలు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు అదే విధంగా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మీకు పుట్టగతులుండవన్న సంగతి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, నేను పేద వర్గాల్లో నుంచి వచ్చాను, పేదల గురించి మాట్లాడతాను, పేదల కోసం బతుకుతారని చెప్పావు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడైనా ఒక్క మాట మాట్లాడారా మీరు? ఆ మాట్లాడే ఆ ధైర్యం మీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే మీరు మాట్లాడారు, నాకు ధైర్యం దమ్ము అన్నీ ఉన్నాయని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద మీ ధైర్యాన్ని, మీ దమ్ముని, మీ మీకున్న అధికారాన్ని, నీకు ప్రజా బలం ఉందని చెప్పావు, ఆ ప్రజా బలాన్ని మీరు ఒక్కసారి ప్రజల తరఫున మాట్లాడాలి, పేదల తరఫున మాట్లాడాలని పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా వాడు చెప్పాలండి, వాస్తవంగా అండి అన్నీ దోపిడీ చేసుకుంటున్నారు. మీ ఎమ్మెల్యేలతో సహా, మీ మంత్రులతో సహా, మీ అబ్బాయితో సహా, మీతో సహా, పవన్ కళ్యాణ్ గారితో సహా దోపిడీ చేసుకుంటున్నారు.
काट बाद में जरा क्वालिटी आता।
మరీ పేదవాళ్ళకి అందుబాటులో ఉన్న వైద్యాన్ని కూడా దోపిడీ చేయాలనుకోవటం చాలా దుర్మార్గం అండి. ఒక్కసారి మేము అడుగుతూ ఉన్నాం, వైఎస్ఆర్ ప్రభుత్వం దళితులనే కాదు, ఒక పేదవాడు, ప్రతి పేదవాడు అందరికీ అన్ని విధాల అన్ని హక్కులు కల్పించి అన్ని పథకాలు అందరికీ చేర్పించారు. ఈరోజు పథకాలు చూస్తే అన్ని విధాల అన్ని విధాల మకాలు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా మీరు యూరియాతో సహా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. దాన్ని కూడా మేము కాదనలేదు. కానీ బ్లాక్ మార్కెట్లో కాలేజీలు కూడా అమ్ముకుందామంటే, దీనికి మెడికల్ కాలేజీలు అమ్ముకుంటున్నాం అని అంటే ఎంత మాత్రం ఒప్పుకోమని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎంత దూరమైన వెళ్ళటానికి వైఎస్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో రోడ్డు మీదకి వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా అందరి మాకు నాయకు.